పసుపు, టర్మరిక్ అనేది మన ఆయుర్వేదంలో ఎంతో ముఖ్యమైన ఔషధ గుణాలు కలిగిన పదార్థం. దీని ఆవశ్యకతను వివిధ రకాలుగా వివరించవచ్చు. ఆరోగ్యపరంగా ఔషధ గుణాలు: పసుపులో ఉండే కుర్కుమిన్, కర్క్యుమిన్ మసక జ్వరం, నొప్పులు, వాపు వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. వ్యాధి నిరోధక శక్తి: ఇన్ఫెక్షన్లను అడ్డుకోవడంలో మరియు రోగ నిరోధకతను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. చర్మ సమస్యలకు పరిష్కారం: పసుపు ముఖానికి రాసుకోవడం ద్వారా మొటిమలు, మచ్చలు తగ్గుతాయి. వంటకాలలో: పసుపును వంటకాల్లో ఉపయోగించడం ద్వారా రుచిని మరియు ఆరోగ్యాన్ని పెంచుతారు. ఇది ఆహారానికి సహజ రంగు మరియు సువాసనను అందిస్తుంది. ఆచార సంప్రదాయాల్లో: హిందూ సంప్రదాయంలో పసుపుకు పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. వివాహాలు, పూజా కార్యక్రమాల్లో పసుపు ముఖ్యమైన భాగం. దేహం శుద్ధి: శుభకార్యాలకు ముందు పసుపు రాసుకోవడం సంప్రదాయం. సౌందర్యంలో పసుపు చర్మ కాంతిని పెంచడంలో సహాయపడుతుంది. పసుపు పాలు కలిపి రాసుకోవడం వల్ల చర్మం మృదువుగా మరియు కాంతివంతంగా ఉంటుంది. వ్యవసాయం: పురుగు నివారణలో మరియు నేల శుద్ధి చేయడంలో పసుపు సహాయపడుతుంది. ముగింపు: పసుపు అనేది మన జీవన విధానంలో ఆరోగ్యాన్ని, సంప్రదాయాలను, అందాన్ని మెరుగుపరచే ఒక అద్భుతమైన ఔషధ మరియు సహజ పదార్థం.